పూలని పూజించే బతుకమ్మ పండుగ ప్రాముఖ్యత గురించి మనం ఈ వీడియోలో చూద్దాం. బతుకమ్మ పండుగ ప్రకృతిని ఆరాధించే పెద్ద పండుగ. పూలు బాగా వికసించే కాలంలో, జలవనరులు సమృద్ధిగా ఉండే సమయంలో ఈ బతుకమ్మ పండుగను జరుపుకుంటాం. భూమితో, జలాలతో మనకున్న అనుబంధానికి ప్రతీకగా ఈ పండుగని మనం జరుపుకుంటాం. బంతి, చామంతి, తంగేడు, రుద్రాక్ష, సీతమ్మ జడ మొదలగు పువ్వులను గుండ్రంగా పేర్చి వాటిపైన పసుపు ముద్దలను అమర్చి గౌరమ్మగా భావిస్తారు. ఇలా ఆ అమ్మవారిని భక్తి శ్రద్ధలతో కొలుస్తారు. మొత్తం పది రోజుల పాటు జరిగే ఈ పండుగ ఎంగిలి పూల బతుకమ్మతో మొదలయ్యి సద్దుల బతుకమ్మ వరకు సాగుతుంది. చివరి రోజు ఊరంతా కలిసి ఆటపాటలతో, బతుకమ్మ పాటలతో, డీజే హోరుతో, డప్పు చప్పుల మధ్య ఉత్సాహంగా బతుకమ్మను నిమజ్జనం చేయటంతో బతుకమ్మ పండుగ ముగుస్తుంది. అసలు బతుకమ్మ పండుగ ఎప్పుడు ప్రారంభమైంది, ఎందుకు ఈ పండుగని జరుపుకుంటున్నారో ఇప్పుడు చూద్దాం. క్రీస్తు శకం తొమ్మిది వందల ఎనభై ఐదు నుండి వెయ్యి పద్నాలుగు వరకు తెలంగాణ ప్రాంతాన్ని రాజరాజ చోళులు పరిపాలించారు. ఆయన తండ్రి వేములవాడలో ఉన్న శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి భక్తుడు. ఈ విషయం తెలుసుకున్న రాజరాజ చోళుడు గుడిని ధ్వంసం చేసి అందులో ఉన్న శివలింగాన్ని తమిళనాడులోని తంజావూరు తీసుకువెళ్లి తన తండ్రికి బహుకరించారు. అయితే వేములవాడలోని శివయ్యను పార్వతీదేవి నుండి వేరు చేసినందుకు తెలంగాణ ప్రజలు తమ దుఃఖాన్ని చోళులకు తెలిసేలా మేరు పర్వతంలా పూలను పేర్చి బతుకమ్మను నిర్వహించడం మొదలుపెట్టారు. అలా ప్రతి సంవత్సరం బతుకమ్మను జరపడం ఆనవాయితీగా మారింది. దాదాపు వెయ్యి సంవత్సరాల నుండి బతుకమ్మను తెలంగాణ ప్రజలు జరుపుకుంటున్నారు. బతుకమ్మ పేరు కూడా బృహదమ్మ నుండి వచ్చిందే. బతుకమ్మ సందర్భంగా గౌరమ్మను రంగురంగుల పూలతో పేర్చి తొమ్మిది రోజుల పాటు పాటలాడి పూలను చివరిగా నీటిలో వదులుతారు. శివుడు లేని పార్వతీ గురించి పాటలు పాడుతూ బతుకమ్మను జరుపుకుంటారు. ఈ తొమ్మిది రోజుల్లో ఆడే బతుకమ్మను ఏ పేర్లతో పిలుస్తారో ఇప్పుడు చూద్దాం. మొదటి రోజు ఎంగిలి పూల బతుకమ్మ అని అంటారు. మాలయ అమావాస్య నాడు ఆడే బతుకమ్మను ఎంగిలి పూల బతుకమ్మ అని అంటారు. మొదటి రోజు బతుకమ్మ పేర్చడానికి ముందు రోజు రాత్రి పూలు కోస్తారు. ఈ పూలతో బతుకమ్మ పేర్చడం వల్ల ఎంగిలి పూల బతుకమ్మ అని పేరు వచ్చిందని చెప్తారు. ఈ రోజు నువ్వులు, బియ్యం, పిండి నూకలు కలిపి నైవేద్యాన్ని తయారు చేస్తారు. రెండవ రోజైన ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నాడు బతుకమ్మని అటుకుల బతుకమ్మ అని అంటారు. సత్తుపిండి, బెల్లం, అటుకులతో కలిపిన నైవేద్యాన్ని అమ్మవారికి సమర్పిస్తారు. అటుకులని ఈరోజు వాయనంగా ఇస్తారు. మూడవది ముద్దపప్పు బతుకమ్మ. ఆశ్వయుజ శుద్ధ విదియ నాడు బతుకమ్మకి ముద్దపప్పు, పాలు, బెల్లంతో చేసిన నైవేద్యాన్ని సమర్పిస్తారు. నాలుగవది నానబియ్యం బతుకమ్మ. ఆశ్వయుజ శుద్ధ తదియ నాడు పెట్టిన బియ్యం, పాలు, బెల్లం కలిపి నైవేద్యాన్ని తయారు చేస్తారు. ఐదవ రోజు అట్ల బతుకమ్మ. ఆశ్వయుజ శుద్ధ చవితి రోజు అట్లు లేదా దోశలని అమ్మవారికి సమర్పిస్తారు. ఆరవ రోజు అలిగిన బతుకమ్మ. ఆశ్వయుజ శుద్ధ పంచమి రోజు అమ్మవారికి ఎటువంటి నైవేద్యాన్ని సమర్పించరు. ఏడవ రోజు వేపకాయల బతుకమ్మ. ఆశ్వయుజ శుద్ధ షష్ఠి రోజు బియ్యం పిండి బాగా వేయించి వేప పండ్లుగా తయారు చేసి వాటిని అమ్మవారికి సమర్పిస్తారు. ఎనిమిదో రోజు వెన్న ముద్దల బతుకమ్మ. ఆశ్వయుజ శుద్ధ సప్తమి రోజు నువ్వులు, వెన్న లేదా నెయ్యి బెల్లంతో కలిపి అది అమ్మవారికి సమర్పిస్తారు. చివరి రోజైన తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మగా పిలుస్తారు. ఇదే రోజు దుర్గాష్టమి. ఈ రోజు ఐదు రకాల నైవేద్యాలను అమ్మవారికి సమర్పిస్తారు. పెరుగన్నం, చింతపండు పులిహోర, నిమ్మకాయ పులిహోర, కొబ్బరన్నం, నువ్వులన్నం ఇలా ఐదు రకాల పిండి వంటలని అమ్మవారికి సమర్పించి చివరి రోజు సాయంత్రం బతుకమ్మను పేర్చి ఆటపాటలతో బతుకమ్మని చివరిగా నిమజ్జనం చేస్తారు. ఈ బతుకమ్మ పండుగకు సంబంధించి ఎన్నో కథలు ప్రచారంలో ఉన్నాయి. ఒక రాజ్యంలో వీరులైన ఏడుగురు అన్నదమ్ములు, ఒకే ఒక్క ముద్దుల చెల్లి ఉండేది. ఆమె వదినలు ఆమె గొంతు కోసి విషాన్నిచ్చి భూమిలో పూడుస్తారు. అలా పూడ్చిన చోట తంగేడు చెట్టు విరబూస్తుంది. ఆమె కోసం సోదరులు వెతుకుతూ ఆ తంగేడు చెట్టు వద్దకు వస్తారు. అప్పుడు ఆ చెట్టు జరిగిన విషయమంతా వారికి వివరిస్తుంది. ఆ మాటలు విన్న సోదరులు చెట్టు రూపంలో ఉన్న చెల్లిని ఏం కావాలి కోరుకోమంటారు. అప్పుడు తంగేడు పూలతో తనను చూసుకోమని, ఏటా తన పేరుతో పండగ చేయమని కోరుతుంది. మరో కథనం ప్రకారం భూస్వాముల అకృత్యాలు భరించలేక ఒక బాలిక ఆత్మహత్య చేసుకోవాలనుకుంటుంది. కొన ఊపిరితో ఉన్న ఆమెని గ్రామదేవత బతికిస్తుంది. కలకాలం బతుకమ్మ అని దీవిస్తుంది. అప్పటి నుండి బతుకమ్మ పేరుతో పండగ చేసుకోవటం ఆనవాయితీగా మారిందని చెప్తారు. మరో కథనం ప్రకారం దక్షిణ భారతదేశాన్ని పరిపాలిస్తున్న చోళరాజుకు ఎన్నో పూజల ఫలితంగా ఒక బిడ్డ జన్మిస్తుంది. ఆ బిడ్డకు బతుకమ్మ అని పేరు పెడతారు. అప్పటి నుండి బతుకు ప్రసాదించింది కనుక బతుకమ్మ పండుగ చేసుకుంటున్నారని పురాణ కథనం. మరో కథనం ప్రకారం మహిషాసురుణ్ణి చంపిన తరువాత అలసిపోయిన అమ్మవారిని మహిళలంతా కలిసి పాటలతో స్పృహ తెప్పించే ప్రయత్నం చేశారని మరో కథనం. చూశారు కదా, మన ప్రకృతిలో భాగమైన పూలని దైవంగా భావించి పూజించే సంప్రదాయం ఉన్న బతుకమ్మ పండుగ విశేషాల గురించి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please like, share and subscribe to my channel.